గిరిజన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమం. నెల్లూరు నగరంలోని జెట్టి శేషారెడ్డి కళ్యాణ మండపంలో ఆదివారం గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక ఆధ్వర్యంలో గిరిజన యానాది ప్రతిభా పురస్కారాల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మరియు నగరమే స్రవంతి జయవర్ధన్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు చేతుల మీదుగా విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. అనంతరం అతిథులు మీడియాతో మాట్లాడుతూ,
చేయడానికి మరియు పద్మశ్రీ వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహ ప్రతిష్ఠ చేస్తారని చెప్పిన దానికి మా గిరిజనుల తరఫున మేమందరం అభినందన తెలుపుతున్నాం సార్. Thank you sir.
ఒక బ్రాహ్మణైన యానాదుల కోసం తన జీవితాన్ని ధారపోసినటువంటి మహనీయుడు ఆయన. నాకు చరిత్ర కొంత తెలిసినా ఆ చరిత్ర నాకు చెప్పింది బుచ్చి భువనేశ్వర ప్రసాద్ గారు, మాజీ కార్పొరేటర్, నీతి నిజాయితీకి నిలువటద్దం. కానీ ఒక పోయిన ఎలక్షన్లో మిద్దిమెట్ల మీద జారి పడిపోతే 19 ఎన్నికల్లో రెండు కాళ్ళు దెబ్బతిన్నాయి. ఆపరేషన్కి 6 లక్షలు అయితే తన దగ్గర 6 రూపాయలు లేవు. ఈరోజు కార్పొరేటర్ అంటే మీకు తెలిసి ఎట్లుంటారో కొంతమంది, ఇటుంటారు కాదు విషయం చెప్తా. అటువంటి వ్యక్తి దగ్గర 6 రూపాయలు లేవు. మళ్ళీ రెండోసారి రిపేర్ వచ్చింది మొన్న 5 లక్షలు వేశారు, 5 రూపాయలు లేవు. అటువంటి అతను జ్ఞాపకం చేశానన్నా వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహం పెట్టాలని. నా ప్రమాణ స్వీకారం రోజు నేను కోరింది విగ్రహాలు ఎవరో తెలుసా? ముందు నన్ను రాజకీయంగా ఎవరు అనగదొక్కాలనుకున్నారో వాళ్ళది ముందు అడిగా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు, ఆనం వివేకానంద రెడ్డి గారు, సరే సీదర కృష్ణ పెద్ద మనిషిని అదో బాగుండేవాడు. యానాదుల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడినటువంటి వెన్నెలకంటి రాఘవయ్య గారి విగ్రహం, అవతల మాగుంట పార్వతమ్మ గారు, ముక్కాల రాజేశ్వరమ్మ గారు ఎంపీ గారు, ఆవిడ గారు నేను కార్పొరేటర్గా ఉన్నప్పుడు మున్సిపాలిటీ ఇబ్బందులో ఉంటే ఒక రోడ్డుకు 10 లక్షలు ఇచ్చారు నాకు. ఆ కృతజ్ఞత. ఈ అందరూ విగ్రహాలు అడిగాను.
తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు విద్యార్థులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. చదువు అన్నది ఆస్తుల కన్నా, డబ్బుల కన్నా, అన్నిట్లకన్నా మించినటువంటి ధనం అని మీకు తెలియజేస్తున్నాను. మీరు ఇప్పుడు నుంచే మీరు వేసే అడుగులు చదువు వైపు కానీ వేస్తే, కొంచెం కష్టపడితే తర్వాత దాన్ని వెనక ఉన్నటువంటి ఆనందాన్ని, సుఖాన్ని మీరు మీ తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి అందరికి కూడా అందించగలుగుతారని నేను విద్యార్థి దశలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కేవలం ఒక విద్య మాత్రమే మనం రాష్ట్రాలు దాటినా, దేశాలని దాటినా మనల్ని అక్కడ ఎంతో గౌరవంగా ఉన్నత స్థాయిలో నిలబెట్టగలిగే శక్తి ఉన్నది మాత్రం కేవలం విద్యకు మాత్రమే తల్లి. ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి విద్యార్థులందరూ కూడా మంచి మార్కులు సాధించిన వాళ్ళకి.